ఆశ వర్కర్ కళ్ళు తిరిగి పడిపోయినా కూడా పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా దౌర్జన్యంగా వ్యాన్లో ఎత్తివేశారు. ఆమె స్పృహ తప్పిపోయింది. చెప్పినా కూడా పట్టించుకోకుండా గంట సేపు ఆసుపత్రికి తీసుకెళ్లకుండా సిటీలో తిప్పారు. ఇంకో ఆశ వర్కర్ కూడా తనకు ఒంట్లో బాగలేదని చెప్పినా కూడా పోలీసులు మాట వినలేదు. వ్యాన్లో కుక్కల్లా తిప్పారు. కానీ ప్రాణాపాయ స్థితిలో ఉన్న పోలీసులు ఆసుపత్రికి తీసుకెళ్లలేదు. మా ఆశ వర్కర్లకు ఏమైనా అయితే పరిస్థితి చాలా తీవ్రంగా ఉంటుందని హెచ్చరించారు.
అయితే ఆ తోపులాటలో మా యూనియన్ అన్నలోని ఎత్తుకుపోయి వ్యాన్లో వేసిరు. అలాగే పిఆర్టీయు అనుబంధ ఆశా యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు సంతో సంతోషిని కూడా ఎట్లా అంటే బండిలో వ్యాన్లో ఎక్కించుకోవడానికి ప్రయత్నించారు. కానీ ఆ తోపులాటలో ఆమె కళ్ళు తిరిగి కళ్ళు తిరిగి స్పృహ తప్పి పడిపోయినా కూడా పడిపోయినా కూడా ఏంటంటే నిర్దాక్షిణ్యంగా ఎలాంటి జాలి దయ లేకుండా పడిపోయిన మనిషిని ఒక పది నిమిషాలు రోడ్డు మీద ఉన్నా అట్లనే బలవంతంగా వ్యాన్లో ఎక్కించారు. పోలీసులు చాలా దౌర్జన్యంతో అట్లనే పోలీసులు వ్యాన్లో ఎక్కించారు. ఆ గంట సేపు మొత్తం సిటీ మొత్తం తిప్పారు. ఎలాంటి హాస్పిటల్ తీసుకోపోకుండా గంట సేపు టైం పాస్ చేసి వ్యాన్ని. అమ్మాయి స్పృహ తప్పి పడిపోయి లే లేవలేదు, నోటి నుండి నురుగు వచ్చింది. ఎంత అరుస్తున్నా ఎంత మొత్తుకున్నా హాస్పిటల్ మాత్రం తీసుకోపోకుండా గంట సేపు టైం పాస్ చేసి అదే పోలీస్ స్టేషన్కి, బండ్లగూడ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. అక్కడ పోలీస్ స్టేషన్ నుంచి తీసుకెళ్లిన తర్వాత అక్కడ నుంచి అంబులెన్స్ మాట్లాడి ఉస్మానియా హాస్పిటల్కి పంపించారు. ఇప్పటి వరకు రెండు గంటలు మూడు గంటలు కావస్తున్నా కూడా కళ్ళు మాత్రము మా మా అధ్యక్షురాలు మా మా రాష్ట్ర అధ్యక్షురాలు కళ్ళు తెరవలేదు. తనతో పాటు యాదాద్రి జిల్లా మోత్కూరు మండలానికి చెందిన రహీంబి అనే మా ఆశా వర్కరు, మా తోటి అక్క కూడా కళ్ళు ఆమెకు హార్ట్ ప్రాబ్లం ఉంది, కళ్ళు తిరిగిపోయింది. ఇంతవరకు కూడా ఆమె కూడా కళ్ళు తిరగలేదు. చెయ్యంత చెస్ట్ అంతా లాగుతుంది, చెయ్యంత తిరిగి వస్తుందని చెప్పడం జరుగుతుంది. ఇద్దరికి అసలు వ్యాన్ అది వ్యాన్లో కుక్కలు లెక్క తీసుకోపోయారు కానీ హాస్పిటల్కి మాత్రం ఎంత అడిగినా కూడా తీసుకోపోలేదు. ఇందులో ఏంటంటే చాలా పోలీసుల దౌర్జన్యం చాలా ఉంది. సాటి మనిషి చచ్చిపోతుంది అన్నా కూడా వాళ్ళు రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి స్టేషన్కే తీసుకెళ్ళారు తప్ప ఎక్కడ హాస్పిటల్కి మాత్రం తీసుకోపోలేదు. ఇప్పుడు చాలా పరిస్థితి ఇప్పటి వరకు కళ్ళు తెరవలేదు మా అధ్యక్షురాలు. ఈ నోటి పంటి నురుగు వస్తుంది, కళ్ళు తెరవలేదు. ఆ అమ్మాయికి ఏమన్నా అయితే, మా అధ్యక్షురాలకి ఏమన్నా అయితే మాత్రము చాలా తీవ్రతగా ఉంటది మా పోరాటం.